Hi friends, welcome back to our channel Vlogs of Kundana Srinivas. Hi అండి, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈ వీడియో వచ్చి ఏంటి అనుకుంటున్నారా? మా బాబు బర్త్డే అండి. ఇది బర్త్డే ముందు రోజు నైట్ అనమాట. కరెక్ట్గా 12 గంటలకైతే లేచి కేక్ కటింగ్ అయితే చేసే వాళ్ళ డాడీ కేక్ అయితే తీసుకొచ్చారు. పాప అయితే మంచి నిద్రమత్తులో ఉంది, లేగలేదు. సో ఉదయాన్నే తయారయ్యి బాబు అయితే అత్తయ్య అక్షంతలు వేసేసిన తర్వాత గుడికి అది వెళ్ళి సో అనకాపల్లి విజయ రెసిడెన్సీకి అయితే వెళ్ళాము. అక్కడ టిఫిన్ చేసి అయితే వైజాగ్ బయలుదేరాము. నేను పాప బస్సులో వెళ్ళాము. బాబు వాళ్ళ డాడీ బండి మీద వచ్చారు. సో ఇదైతే వన్ స్టేషన్ ఏదో అంటండి, స్వెటర్స్ అవి అయితే అమ్ముతున్నారు. అక్కడికైతే వెళ్ళామన్నమాట, పిల్లలకి స్వెటర్స్ తీసుకుందాం అని చెప్పి. బాబుకైతే తీసుకున్నాం కానీ పాపకు తీసుకోలేదు. అక్కడి నుంచి రెస్టారెంట్కి అయితే వచ్చాము. చూడండి, మంచిగా చికెన్ లాలీపాప్ బిర్యానీ అయితే ఆర్డర్ చేసుకొని తింటున్నారు. ముగ్గురు మూడు ముక్కలు పట్టుకొని పీకుతున్నారు. సో నేనైతే కార్తీక మాసం కదా, పన్నీర్ కర్రీతో బిర్యానీ అయితే తిన్నాను. ఫాస్ట్ ఫాస్ట్గా తినేసి అక్కడి నుంచి చిత్రాలయ థియేటర్కి అయితే వెళ్ళాము. ఐమాక్స్ థియేటర్ అనమాట. అక్కడికి వెళ్ళి గర్ల్ ఫ్రెండ్ మూవీ అయితే చూసాము. పర్లేదు, యావరేజ్గా బాగానే ఉంది. అది అయిపోయిన వెంటనే మళ్ళీ బయటకైతే వచ్చేసి కాసేపు ఆ షాపింగ్ మాల్ అలా అయితే తిరిగేసి అక్కడి నుంచి బీచ్కి అయితే వెళ్ళాము. చూసారు కదా, ఇది సినిమా హీరోని ఎంట్రన్స్ అనమాట. మూవీ అయితే పర్లేదు, బాగానే ఉంది. చూసారు కదా, ఇక్కడ హీరో అయితే తర్వాత ఎంటర్ అవుతాడు. హీరో అయితే ఎంటర్ అయిపోయాడు. డాన్స్ చాలా బాగా చేశాడు, కొత్త హీరో అనుకుంటా. చూసారు కదా, అది అయిపోయిన వెంటనే థియేటర్ బయటకైతే ఐమాక్స్ బయటకైతే వచ్చేసి
మనం తీసుకుంటే మరి అలాగే నవ్వుతారు.
అక్కడ అలా కాసేపు తిరిగాము. తిరిగేసి అప్పటికే 4:30 ఎంత అవుతుంది. బీచ్కి అయితే స్టార్ట్ అయ్యాము. చూడండి, మా బాబు అయితే యాక్సిలేటర్ ఎక్కి దిగి వస్తున్నాడు హీరోలా నించొని, బర్త్డే బాయ్.
చూసారు కింద షాపింగ్ మాల్ అయితే అంతా ఇలా ఉంది. సో అక్కడి నుంచి బయటకు అయితే వచ్చేసాము. సో బీచ్కి అయితే బయలుదేరుతాం ఇప్పుడు. చూడండి వైజాగ్ జగదాంబ అనమాట. సో అనకాపల్లి నుంచి ఎప్పుడు వచ్చినా మాత్రం వైజాగ్ జగదాంబకి అయితే కంపల్సరీ వెళ్తాం. చూసారు కదా బీచ్కి అయితే వచ్చేస్తున్నాము. బీచ్ మాకు ఎవరికి నచ్చినా నచ్చకపోయినా మాత్రం మా ఆయనకి బీచ్ అంటే మాత్రం చాలా ఇష్టం. ఎప్పుడు వైజాగ్ వెళ్ళినా బీచ్ దగ్గరికి వెళ్ళి కూర్చుండిపోతాడు. బీచ్ అంటే అంత పిచ్చి. బీచ్ దగ్గర అయితే ఈసారి ఎక్కువసేపు అయితే లేమండి, కాసేపే ఉండి వచ్చేసాము. చూసారు కదా తొందరగా వెళ్ళడం వల్ల ఎప్పుడు మేము బీచ్కి వెళ్ళా చీకటి అయిపోద్ది. ఈసారి తొందరగా వెళ్ళడం వల్ల వీడియో అయితే నీట్గా, ఎప్పుడు సముద్రం కనిపించదు, ఈసారి నీట్గా సముద్రం అయితే కనిపించింది. కొంచెం ముందుకైతే వచ్చేసింది బాగా. సో మా బాబుకి మీరందరూ కూడా బ్లెస్సింగ్స్ ఇవ్వండి, మీరందరూ కూడా హ్యాపీ బర్త్డే అని చెప్పి కామెంట్ చేయండి. సరే మా పాప అయితే హాయ్ చెప్తుంది. చూసారు కదా వీడియో అయితే ఇదనమాట. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా బాబుకి అందరూ కూడా బర్త్డే విషెస్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బాయ్ బాయ్ ఫ్రెండ్స్, సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను.